హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇన్ని రోజులు సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి ఇవి చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి డబ్బుల వలన ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి డబ్బు వలన అని చూడబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క లేడీ చూసి తెలుసుకోవాల్సిన విషయాలండి ఇవి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమంటే ఈ మధ్య ఈ డబ్బు వలన చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారండి లేడీస్. ఇంట్లో ఏదో హస్బెండ్ తెచ్చిస్తారు నెల నెల, ఇదిగోమ్మా ఇంత ఇచ్చాము ఖర్చులకి పెట్టుకో, ఇది జాగ్రత్త చేసుకో అని చెప్పేసి కరెక్ట్గానే అన్నిటికీ ఇస్తారు, తక్కువేమి ఇవ్వరు. ఒక మంత్కి ఎంత సరిపోయిద్దో అంత ఇస్తారు. కొంతమంది లేడీసే కదా ఇంట్లో అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళు ఇచ్చిన వాటి మిగల్చకపోయినా కూడా చక్కగా ఫ్యామిలీని రన్ చేయాలి ఆ డబ్బులతో. వాళ్ళు కరెక్ట్గానే అన్నీ చూసే ఇస్తారు. మనం తెలివితేటలు ఉంటే మిగుల్చుకుంటాము, లేకపోతే అంతటితో సరిపుచ్చుకుంటాం. ఇలా కాకుండా కొంతమంది లేడీస్ ఈ మధ్యకాలంలో చూసారంటే ఇంట్లో ఉండి మనం ఎలాంటి ఉద్యోగం చేయట్లా, ఏమీ చెయ్యట్లా, ఊరికే కూర్చుంటున్నాం, మనం కూడా ఇలా ఇంట్లో ఉండే ఏదైనా చేద్దాము అని చెప్పేసి వాళ్ళకి ఒక ఆశ వచ్చేసిద్ది. ఆశ అయితే పర్వాలా, అత్యాశ కూడా వచ్చే పెట్టుకొని ఉండే లేడీస్ ఉన్నారనమాట. ఈ అత్యాశ వలన ఎప్పుడైనా డేంజర్ అయినండి. ఆశ ఉందనుకోండి సాధించాలని కష్టపడతారు, అత్యాశ వచ్చిందనుకోండి కొన్ని సమయాలు అది మనల్ని డేంజర్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఫస్ట్ ఒక పని చేసేటప్పుడు ఇది మనకి సరిపడిద్దా పడదా, ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అని ఆలోచించాలి. అలానే చాలామంది లేడీస్ ఇంట్లో హస్బెండ్కి తెలియకుండా అప్పులు చేయటం ఏమేమో చేస్తూ ఉన్నారు. అలా చేసేవాళ్ళైతే ఈ వీడియో చూసిన తర్వాత అలాంటివన్నీ మానుకోండి, చెయ్యకండి. ఇంట్లో మగవాళ్ళకి తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లో, అందరు చెడ్డవాళ్ళు ఉండరు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళు సొసైటీలో వాళ్ళకని ఒక మంచి పేరు ఉంటుంది, ఆ పేరుని మనం చెడగొట్టకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ మధ్యకాలంలో ఒకటి రెండు విన్నానండి నేను, ఇలా ఇస్తూ ఉంటారు కదా ఖర్చులకి, వాటిలో వీళ్ళు కొంచెం దాచిపెట్టుకుంటూ ఉంటారు జాగ్రత్త చేసి. ఇప్పుడు వీళ్ళకి ఒక ఆశ వచ్చేసింది అనమాట, మనం ఎటు ఉద్యోగానికి సద్యోగానికి వెళ్ళట్లా, ఇంట్లో ఉండి ఏదన్నా డబ్బు సంపాదిద్దామని చెప్పేసి, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కాదండి, ఇంట్లో ఉండి ఏదన్నా సంపాదిద్దామని చెప్పేసి ఆలోచించి వాళ్ళకి తెలిసిన ఆవిడ ఒక ఆవిడ వడ్డీలకు వదులుతుందనమాట. సరే మనం కూడా ఇది ఎందుకు చేయకూడదు, ఆవిడేమంటే ఒక పెద్ద అమౌంట్ పెట్టుకొని వడ్డీలకు చాలా రోజులుగా వదులుతుంది. ఆవిడకి ఆ టాలెంట్ ఉందన్నమాట, ఇవ్వకపోతే అక్కడే నుంచోబెట్టి నాలుగు తని లాక్కునే టాలెంట్ ఉంది. వాళ్ళు వచ్చి సిగ్గుపడరు, వాళ్ళ డబ్బులు తీసుకోవడానికి సిగ్గుపడరు, అలా ఉంటారు వాళ్ళు. నీకు అదన్నీ తెలుసా, అలవాటు లేదు, అప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, ఒక మాట హస్బెండ్తో అన్నా చెప్పాలి కదా, హస్బెండ్తో చెప్తే ఊరుకోరు కదా, అందుకని చెప్పేసి ఏం చేస్తుందంటే వెళ్ళి ఆవిడ దగ్గర ఒక ట్వంటీ థౌజండ్ తెచ్చుకుంటుంది. నాకు ట్వంటీ థౌజండ్ ఇవ్వండి, ప్రతి నెల interest five rupees, five rupees అంటే టూ థౌజండ్ అనుకుంటా, అంతే కదండి. వెయ్యికి ఐదు వందలు అంటే వెయ్యికి ఐదు వందలు అంటే అప్పుడు ఇరవై వేలకి ఎంత మీరే చూడండి. ఐదు రూపాయలు వడ్డీ అంటే ఎక్కువే అవుతుంది కదా. సరే, ఈవిడ ఏం చేసింది, నెల నెల మీకు వడ్డీ ఇచ్చి కొంచెం అసలు ఇస్తాను అని చెప్పేసి తెచ్చుకుంటుంది అనమాట. తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తుందంటే ఈ ట్వంటీ థౌజండ్ని టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ వదిలిద్ది. ఇది అత్యాసే కదా. ఐదు రూపాయలు కట్టడమే కష్టంగా ఉంది కాలంలో, పది రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? పది రూపాయలకు వదిలిద్ది. పది రూపాయలకు వదలగానే ఈవిడికి మంచి ఒక లాభం వస్తుంది కదా. ఇందులో వచ్చే ఇంట్రెస్ట్లో ఆవిడ దగ్గర ఐదు రూపాయలకే తీసుకుంది కదా, సగం వచ్చేసి ఆవిడకి కట్టేద్దాం, మిగిలింది వచ్చేసి మిగిలిన సగం వచ్చేసి ఇప్పుడు పదివేలు ఇంట్రెస్ట్ వస్తుంది అనుకోండి, ఐదు వేలు ఆమెకు కట్టేసి ఐదు వేలు మనం ఉంచుకుందాము, అందులో ఒక మూడు వేలు ఆమెకి ఇద్దాం నెల నెల, రెండు వేలు మనం పెట్టుకుందాం. ఎగ్జాంపుల్ చెబుతున్నాం. ఇలా ప్లాన్ చేసుకుంటా చేసుకొని ఇచ్చిద్ది అనమాట. ఇవ్వగానే వాళ్ళు తీసుకుంటారు, రెండు మూడు నెలలు ఇస్తారు. ఇంత వడ్డీ కట్టలేక వాళ్ళు ఇచ్చేటప్పుడన్నా కొంచెం బాగా జాబ్ చేసేవాళ్ళు వాళ్ళు అలా కొంతమంది తీసుకుంటారు, బిజినెస్ చేసేవాళ్ళు కావాలని, అలాంటి వాళ్ళకి ఇచ్చినా కూడా ఏదో ఇస్తారు. వీళ్ళు వచ్చి కూలీ పనులు చేసుకునేవాళ్ళు, వీళ్ళకి వచ్చి తక్కువ ఇన్కమ్ అనమాట. వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు, ఇలాంటి వాళ్ళకి ఇస్తారు, ఇచ్చిద్ది అనమాట. ఇవ్వగానే రెండు మూడు నెలలు చాలా కష్టపడి కడతారు, ఆ తర్వాత కట్టరు. కట్టకుండా ఈవిడ వెళ్ళి అడిగిద్ది అనమాట. అలానే ఏమి రాయించుకోదు, నీకు ఇంత ఇచ్చాను అని సంతకాలు తీసుకోదు, ఏమీ లేదు, అలా ఇచ్చేసిద్ది ఇస్తారులే అని చెప్పేసి. రెండు మూడు నెలల తర్వాత వెళ్ళి అడిగితే ఇవ్వమనేస్తారు. లేదమ్మా మేమంత కట్టలేము, మీ డబ్బులు కావాలంటే ఎప్పుడు మెల్లగా కొంచెం కొంచెం ఇస్తాము, ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇలా ఇస్తాము, మాకు వచ్చి ఇన్కమ్ అంతే, ఏదో తీసుకున్నాం కడదామని, అయితే ఇప్పుడు మేము కట్టలేకపోతున్నాం, మీరు మమ్మల్ని ఏం చేసినా కూడా మేమేం చేయలేము అని చెప్పేస్తారు. చెప్పగానే ఈవిడ ఎంత పోట్లాడినా కూడా వాళ్ళు లేదు మేము ఇవ్వలేము, మీ డబ్బు మాకొద్దు, మేమేదో కొద్ది కొద్దిగా ఇస్తామంటారు. ఇప్పుడు ఈవిడ వచ్చి అక్కడ ఇంట్రెస్ట్ కట్టాలి, నెల నెల ఒక పెద్ద అమౌంట్ కట్టాలి, అసలు కట్టాలి. ఇప్పుడు ఏం చేసిద్ది, ఇప్పుడు మహా అయితే ఎంత రెండు మూడు వేలు దాచిపెట్టగలదు, రెండు వేలో ఎంతో ఇంటికి ఇచ్చిన ఖర్చులు. ఇప్పుడు ఆ రెండు వేలు కూడా చాలదు ఆవిడకి ఇంట్రెస్ట్ కట్టడానికి. ఏం చేస్తుంది చెప్పండి? హస్బెండ్కి తెలిస్తే ఊరుకోడు, ఆవిడ గయ్యాళి గంప ఊరుకోదు, కరెక్ట్గా వడ్డీ రాకపోతే ఊరుకోదు, ఇంటికి వచ్చి పోట్లాడిద్ది. ఇప్పుడు సతమతం అవుతూ ఉంటుంది, ఒళ్ళు కూడా బాగోలేకుండా అయిపోయింది ఇది ఆలోచిస్తూ. అదే అత్యాశ ఉండకూడదు అని చెప్తారు కదా, మనకెందుకంటే ఇవన్నీ లేనిపోనివి. ఎవరైనా సరే లేడీస్ ఇంట్లో మగవాళ్ళకి తెలియకుండా హస్బెండ్కి తెలియకుండా డబ్బులు ఇవ్వడాలు తీసుకోవడాలు ఇవన్నీ అస్సలు చేయకూడదు. ఇది మంచి విషయం కాదు, సరేనా? ఏదున్నా కూడా మీ హస్బెండ్తో చెప్పి పర్మిషన్ తీసుకొని ఆయన కూడా మనకు ఒక సలహా ఇస్తాడు, చెయ్యొచ్చు చెయ్యకూడదని. అలా చేయడం వలన రేపు ఏదన్నా రిస్క్ వచ్చినా కూడా హస్బెండ్ వచ్చి మనకు సపోర్ట్గా ఉంటాడు. అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు, ఆయన చూసుకుంటాడు. అలా చేయకుండా తెలియకుండా నువ్వు తీసుకొని మనం గబగబా ఏ అసలు వడ్డీ ఇచ్చేస్తే అయిపోయిద్ది ఆ అప్పు, ఈ ట్వంటీ థౌజండ్ మనకి మిగిలిద్ది. దీన్ని మళ్ళీ మనం రొటేషన్కి ఇస్తే, అదే ఇంట్రెస్ట్కి ఇస్తే ఇలా టెన్ రూపీస్కి మనకు ఒక మంచి ఇన్కమ్ వచ్చిద్ది. అది దాచిపెట్టి ఇలా పెంచుకుంటూ పోదామని కలలు కానీ కోటలు కట్టేసి ఇలా చేసిద్ది. ఇప్పుడు ఆవిడ నెల అయితే వచ్చిద్ది. ఎలాగోలా మిగుల్చుకున్న డబ్బులు ఇంకా కొంచెం తగ్ తగ్గితే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడిగేసి ఇంటి పక్కన వాళ్ళని వచ్చే నెల ఇస్తానని తీసుకొని ఆ నెలకు కట్టేసిద్ది. ఈ నెల లోపల మనం ఏదన్నా పరిష్కారం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకేమవుతుంది, ఎలా చేయాలన్నా ఆవిడ దగ్గర మనీ లేదు. ట్వంటీ థౌజండ్ అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇంకేం చేయాలో తెలియక హస్బెండ్కి తెలిస్తే ఊరుకోడు, కొడతాడు కూడా, లేకపోతే బయటకు కూడా నెట్టేస్తాడు. అప్పులు చేసి అంత పెద్దదానివి అయ్యావా, నువ్వు మా ఇంటికి సరైన దానివి కాదు, నువ్వు వెళ్ళిపో అని తిడతాడని చెప్పేసి ఏం చేయాలి తెలియదు అనమాట. ఆలోచించి ఆలోచించి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పింది. వాళ్ళ అమ్మ వాళ్ళు అంతంత మాత్రమే అమ్మ, మా దగ్గర ఉన్న ఇచ్చేవాళ్ళు మేమేం చేయగలం, చూస్తున్నాం కదా, అంతంత మాత్రమే మేమేం చేయలేమంటారు వాళ్ళు. ఇంకా ఈ విషయం బయట తెలిస్తే లీక్ అయితే పెద్ద గొడవలు వస్తాయని చెప్పి ఏం చేయాలో తెలియక ఎక్కడెక్కడో డబ్బులు అడుగుతూ ఉంటుంది అనమాట. ఎవ్వరెవ్వరు. ఇంకా చివరికి శోకంగా కూర్చుంటే వీళ్ళ హస్బెండ్ గమనిస్తూ ఉంటాడు. గమనిస్తూ ఉండి ఏమోలే ఏంటోలే అని బట్టి ఏమ్మా ఏంటి అని రెండు మూడు సార్లు అడుగుతాడు, చెప్పదు. తర్వాత నెక్స్ట్ మంత్ వచ్చింది, ఈమె దగ్గర ఏమీ డబ్బులు లేవు. ఇంకొకరి దగ్గర కొంచెం అప్పు చేసి తీసుకొచ్చింది కదా, మళ్ళీ వెళ్ళి ఇంకొక ఫైవ్ థౌజండ్ తెస్తే మళ్ళీ అప్పులు అవుతాయి. ఈ అప్పులను నేను ఎలా తీర్చగలను అని చెప్పేసి కూర్చుంటే ఆ డేట్కి కరెక్ట్గా కట్టాలి. ఆవిడ వచ్చేస్తుంది. వచ్చేసి ఏదమ్మా వడ్డీ ఇమ్మంటే, అక్క కొంచెం అడ్జస్ట్ చేసుకో, ఇలా నేను తెచ్చుకున్నాను అవసరానికి, ఒకళ్ళు అడిగారు అందుకని ఇచ్చాను, వాళ్ళు ఏమైనా ఇలా ఏమార్చేశారు ఇవ్వనంటున్నారు అనగానే ఆమెకు తెలిసిపోయిద్ది అనమాట. వాళ్ళు చెప్తారు, అమ్మ పది రూపాయలు వడ్డీకి వదిలిందమ్మా, మేమేదో అవసరానికి తీసుకున్నాం, ఇప్పుడు మా వల్ల కాదు అని చెప్పగానే ఆమె అడిగింది, నీకెంత పేరాస ఉంటే ఇలా తీసుకుంటావు, నేనే ఐదు రూపాయలు ఎక్కువ అనుకుంటుంటే పది రూపాయలకు వదులుతావా, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు, ఇవన్నీ నాకు తెలీదు, ఈ టైంకి నాకు డబ్బు రావాలి, దీన్ని నేను మళ్ళీ రొటేషన్ చేసుకుంటా, నేనన్నీ ఒప్పుకొని ఇప్పుడు తీసి పెట్టాను అరుస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళ హస్బెండ్ వస్తాడు. వచ్చేసి వినేస్తాడు. వినేసి, నీకు నెల నెల కావాల్సినవన్నీ నేను ఇచ్చేసి వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త చేసుకున్న దాంతో సంతోషపడకుండా ఏదన్నా కావాలంటే నన్ను అడుగు, ఇలా నిన్ను అప్పులు చేయమని ఎవరు చెప్పారు, నీకు ఎక్కడి నుంచి ఇంత ఆశ వచ్చింది అని చెప్పేసి ఆయన బాగా ఫైర్ అవుతాడండి. పెద్ద గొడవ అయిపోయింది. నువ్వు అసలు ఉండొద్దు, వెళ్ళిపో బయటికి, ఎప్పుడైతే నాకు తెలియకుండా నువ్వు ఇలా చేస్తున్నావో నిన్ను నమ్మి నేను ఇక మేట ఏమీ అప్పచెప్పలేను, ఇంట్లో కూడా ఉంచుకోలేమంటే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అందరూ తెలిసి వచ్చి ఏడ్చి ఇంకా మేట చేయదు, చేసింది తప్పే అని చెప్పగానే అప్పుడు ఆ హస్బెండ్ చెబుతాడు, అసలే నాకు వచ్చే జీతం అంతంత మాత్రం దాన్నే ఇది చేసి పెడుతున్నా, మనం మిడిల్ క్లాస్ వాళ్ళమని తెలుసు కదా, ఒక్కళ్ళు సంపాదించి ఫ్యామిలీ రన్ చేసేదే కష్టం, ఇందులో అప్పు చేసి ఇది అనవసరమైన అప్పు కదా అని చెప్పేసి ఆ ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అయ్యా మేము కష్టపడే వాళ్ళమే, మీరు ఇలా చేస్తే ఎట్లా, దయచేసి ఇవ్వండి అంటే అంత ఇవ్వలేము సార్, సరే నెలకి వెయ్యి వెయ్యి చొప్పున ఇరవై నెలలు ఇస్తామని చెప్తారు. ఒప్పుకుంటారు. ఫస్ట్ ఇవ్వమంటారు, తర్వాత అందరు తిట్టగానే సరే వెయ్యి వెయ్యి ఇస్తాం, తప్పు ఒకళ్ళ దగ్గర తీసుకొని చీట్ చేయకూడదు, ఎవరిని చీట్ చేయకూడదు, ఆ పాపం వదలదు. వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళే, కష్టపడే ఫ్యామిలీనే, మీరు కష్టపడే ఫ్యామిలీనే, నువ్వు ఒక అవసరానికి ఆమెను యూజ్ చేసుకున్నావు కాబట్టి ఇవ్వని నలుగురు చెప్పగానే సరే ఇస్తాను నెలకు వెయ్యి అంటాడు. ఈయన చెప్తాడమ్మా ఇరవై వేలు నేను ఒకసారి కట్టలేను, ఒక ఐదు వేలు ఐదు వేలుగా నాలుగు నెలలు కడతాను అంటాడు. సరే ఆమె అర్థం చేసుకుంటారు, సరే ఇవ్వండి, మీ భార్యను ఖండించి పెట్టుకోండి, ఇలా హస్బెండ్ తెలియకుండా ఇలా చేయడం చాలా తప్పు కదా, ఏం ఆడవామా అని తిడతారు అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా తిడతారు. ఇంకా సరే అని పాపం ఆయన కష్టపడి నెలకు ఐదు వేలు ఐదు వేలు కడతాడండి. నాలుగు నెలలు కట్టగానే ఆవిడ అప్పు తీరిపోయిద్ది. ఈ ఇచ్చిన వాళ్ళు నెలకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తెచ్చిస్తారు. ఇది అవసరమా చెప్పండి? గమ్మును కూర్చోకుండా యూట్యూబ్లో చూసారంటే చాలా టైలరింగ్ వీడియోస్ అన్నీ వేస్తున్నారండి. కటింగ్ ఎలా చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఒకే వీడియోని ఏదన్నా మంచి వీడియోని సెలెక్ట్ చేసుకొని దాన్నే చూస్తూ ఉండండి. ఒక టెన్ టైమ్స్ చూసి, కొంతమందికి ఒకసారి చూడగానే వచ్చింది, కొంతమందికి కొత్త వాళ్ళకి రాదు. ఒక టెన్ టైమ్స్ పది వీడియోలు పది రకాల వీడియోలు చూడకుండా ఒక్క వీడియో మంచి వీడియోని పెట్టుకొని టెన్ టైమ్స్ చూడండి, వస్తుంది. కొంచెం పేపర్ కటింగ్లు అవి చేసుకోండి, ఒకటి రెండు ఇదైనా కూడా తర్వాత బాగా వస్తుంది. తర్వాత ఒక మామూలు క్లాత్లో కట్ చేసుకోండి, ఇలా చేసుకోండి. ఒక సెకండ్స్లో ఒక మిషన్ కొనుక్కోండి, దాచిపెట్టుకున్న డబ్బులతో చక్కగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఫస్ట్ మీరు మీవి మీరు కుట్టుకోండి, బాగా వచ్చిందంటే ఇతరులవి కూడా తీసుకోవడం స్టార్ట్ చేయండి. ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర చెప్పండి, ఇలా కుడుతున్నా ఇవ్వండి, ఒకటి ఇవ్వండి, నచ్చితే మళ్ళీ ఇవ్వండి అని ఇస్తారు, బాగా కుట్టి ఇవ్వండి. ఇలా చేసుకోండి, సంపాదించుకోండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని విని మోసపోయి ఎందుకు ఇవన్నీ మనకు కావాలా చెప్పండి? పీస్ఫుల్గా హ్యాపీగా పోతున్న లైఫ్లో మనమే కొన్ని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోవటం అవసరమా? అందరూ ఆలోచించండి. డబ్బు అనేది ఊరికే రాదు, అందరూ కష్టపడే ఫ్యామిలీసే. అందుకని ఉన్నవాళ్ళ లేని వాళ్ళ అని కాదు ఇక్కడ మ్యాటరు. డబ్బు అనేది ప్రతి ఒక్కళ్ళు ఉన్నవాళ్ళైనా కష్టపడితేనే కదా వస్తుంది. ఆ డబ్బుని అలక్ష్యంగా మనం చూడకూడదు. ఎవరు ఏ మాటలు చెప్తే అది నమ్మి మనం ఇవ్వకూడదు. ఇప్పుడు అత్యాస వలన ట్వంటీ థౌజండ్ అప్పు చేయడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ చూడ, హస్బెండ్కి ప్రాబ్లం అయిపోయింది కదా. అందుకని ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయట వాళ్ళ దగ్గర డబ్బులు ఇవ్వటం, పుచ్చుకోవడాలు ఇవన్నీ చెయ్యకండి. ఇన్ని రోజులు మనం సేవింగ్స్ గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. కొంతమంది ఇలానే వాళ్ళకి బాగా పోయే ఫ్యామిలీలో వాళ్ళంతట వాళ్ళే ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకుంటారు. ఎందుకు చెప్పండి? అక్కర్లేదు. మెల్లగానే స్టెప్ బై స్టెప్గా తాబేలులాగా, టాటాయిస్ చూసారా, స్లో అండ్ స్టడీ అంటారుగా, మెల్లగా పరిగెత్తి విన్ చేసిద్ది రేస్లు. అలా మనం కొంచెం కొంచెంగా దాచిపెట్టుకొని ఇలా ఏమన్నా నేర్చుకొని ఇంట్లో చక్కగా కుట్టుకుంటూ లేకపోతే ఏమన్నా అల్లుకుంటూ ఇంకా బోల్డ్ వర్క్లోనే చేసుకుంటూ మనం సంపాదించుకోవచ్చు. కొంచెం లేట్ అయిద్ది అంతేగాని చేసుకోవచ్చు. ఇలాంటి అడ్డదారుల వైపుకి వెళ్ళకండి. ఇదే మీకు తెలియజేద్దామని నేను ఈరోజు వీడియో చేస్తున్నా. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా అని. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.